మాటనే నేను రెండు మాటలు చెప్పేసి ముగిస్తాను మా కాచం సత్యనారాయణ అన్న గారు మమ్మల్ని కాస్త దూరం పెడుతురు ఎందుకంటే మాళ్ళు ఎందుకు వస్తున్నారు రాబా ఇళ్ళకంట అంటే నేనన్నా అన్ని మాది కూడా స్టార్ట్ ఎందుకంటే ఆడు ముగలవాసి ఎందుకంటే వాడు రెడ్డి ఎందుకంటే వాడు అన్ని మొదలు పెడతాడు ఆడ బీసీలకు రిజర్వేషన్ కావాలని మా కాంచిన మొదలు పెడితే బీసీలకు రిజర్వేషన్లు వచ్చినాయి ఆయన పేరు ఎవరెత్తారు అయ్యాయి కూడా పిడమర్తి రవి మాధివాడు ఆయన మొదలు పెడతాడు అది ఎక్కడో వెళ్ళిపోతుంది నా ఉద్దేశం ఏంటంటే ఇది నటుల గురించి చెప్తా ఆమె మాధవి లతని ఆమె రాజకీయంలోకి వచ్చింది కానీ ఆమెను మహానటిగా పంపిస్తే ఆమెకు ఆస్కార్ అవార్డు వచ్చేది ఆ మహాతల్లి ఎందుకంటే ఎంత బ్రాహ్మణంగా నటి అందంగా కూడా ఉన్నది సినిమాలలో నటిస్తే ఆస్కార్ అవార్డు వస్తుంది అనవసరంగా రాజకీయాలకు వచ్చింది ఇక సంజయ్ ఉన్నాడు బండి సంజయ్ ఇలా అందరికీ ఏమైతుందో అర్థవాసలేని విషయం చెప్తాను ఒక్క మాట చెప్పి ముగిస్తాను బ్రదర్ ఈ దేశంలో మూలవాసులు ఉన్నారు విదేశీయులు ఉన్నారు ఈ దేశంలో మూలవాసులు ఎవరంటో ఇక్కడ కూర్చున్న వాళ్ళు అందరూ మూలవాసులు మనం దోసుకపోతే వచ్చిన వచ్చిన అంతా విదేశీయులు కాబట్టి నా ఉద్దేశం ఏంటంటే వాళ్ళు తూర్పు ఏషియా పశ్చిమ తూర్పు యూరోప్ పశ్చిమ ఏషియా నుండి ఇచ్చినటువంటి ఆర్యులకు సంబంధించినటువంటి వాళ్ళు ఎందుకంటే గుర్తులు చెప్తున్నా మన దళితులకు సంబంధించి కాదు మన మూలవాసులకు అందరు గుర్తులు గుర్తులేంటే ఓం ఉంటారు ఓం మా మన ఈ కాచిమూలు కానీ ఎవ్వరు కానీ షాప్ పెడితే ఓం అని పెడతారు మారోడ పెడితే ఏం పెడతారు స్వస్తికి పెడతాడు అది ఎవరు గుర్తు అది జర్మన్ హిట్లరు ఆ యొక్క దుర్మార్గమైనటువంటి దోపిడీదారుల గుర్తులు మీరు వాళ్ళ షాపులలో ఏం గుర్తులు ఉంటాయి స్వస్తికి గుర్తులుంటాయి అయ్యా వాళ్ళు ఎవరినన్నా కాల్చాలంటారంటే డైరెక్ట్ కాల్చారు బ్రదర్ ఇప్పుడు ఆపులు రాములు కాల్చాలనుకో ఈయన మీద ఎంత ఉండేసి మల్లేసే వెనుక మీదకి వెళ్ళి గన్ను పెట్టి కాల్చిపడేస్తా వాడు కొట్టక తిట్టకు బిసికేస్తాడు అనమాట ఇట్లా ఏంటిది ఒక మాట చెప్పి ముగిస్తాను ఒక ముప్పై లక్షల రూపాయలు ఒక తీసుకొని నీకు నెలకు లక్ష రూపాయలు ఇస్తాను లక్ష రూపాయలు ఇస్తే ముప్పై లక్షలు ఇచ్చారు ఒక మారవడానికి అయితే వాడు లేకపోతే ఒక కామెంట్ పంపించు రేణుఖాన్ ఉంది పాపం ఇప్పుడు మీకు సాక్ష్యం ఉన్నది ఆమె డబ్బులు వసూలు చేయడానికి పోతే వాడు వాడు రాడు అని పెళ్ళాలని పంపిస్తాడు పెళ్ళాలని పంపిస్తే నా మొగళ్ళు అంటది నా మొగళ్ళు అంటే పుష్కుల లోపడిపోయిందనుకో ఇవ్వడు నన్ను రేపు చేయడానికి వచ్చినట్టని చెప్పేసి ఎవడన్నా పోతే వాళ్ళ భార్యను పంపిస్తారనమాట ఇట్లా ఇన్ని డ్రామాలు చేసేటువంటి వాళ్ళు మీకొకటే మా బొల్లారం ఉదాహరణ చెప్పి మూస్తాను మా బొల్లారంలో రిసాలా బజార్ సదర్ బజార్ డౌటన్ బజార్ లాల్ బజార్ ఈ బజార్లన్నీ ఉన్నాయి అక్కడ కంటోన్మెంట్లో లో ఉన్నటువంటి డిఫెన్స్ ల్యాండ్లలో ఐదు ఎకరాలు మూడు ఎకరాలు ఎకరంలో కట్టిన ఈ రోజు మారవాడీలు వంద సంవత్సరాలు డీజ్ తీసుకునే పర్మనెంట్ అయిపోయారు ఇట్లా ఏంటంటే వీళ్ళ దోపిడీకి సంబంధించినట్టు ఇంకొక ఉదాహరణ చూపిస్తాను మా రామాలయం పట్ల పక్కన డౌకన్ బజార్లో ఒక ఐదు వందల గదా వెయ్యి గదాల స్థలాన్ని అప్పుడు మా బర్రెలు గిర్రెలు మేపడానికి అక్కడ నీళ్ళు తాగిపించడానికి అక్కడ ఒక ఇళ్ళది చిన్నది తొట్టి లాంటిది అది అది మొత్తం ఏంటంటే ఇప్పుడు పటేల్ ఏంటంటే హార్డ్వేర్ షాపుని పెట్టేసి మొత్తం ఆక్యుపై చేసుకోరు వీళ్ళది అంత బ్రదర్ చెప్పినట్టు వాళ్ళ దోపిడీ ఆక్యుపై కబ్జా మరి ఇటువంటి విషయాలల్లో మా కళామండలి అండగ దండగా ఉంటది పాళ్ళ రాస్తుంది బడి మాదే గుడి మాదే భారత దేశం మాదే అరే మాదేరా ఇది బడి మాదే గుడి మాదే భారత దేశం మాదే సకల సంపదలిచ్చే భూతల్లి మాదే తర బాప్క జాగిరంట మాట్లాడుతున్నాడు నిన్న శ్యామ్ అని అంటుండే మా శ్యామిని తెలంగాణ శ్యామిని అంటు అరే ఏమిరాది బాగా నిండిపోయినా అది అంటే ఆరే నీకు తెలుగే రాదురా బలవా నీకు తెలుగే రాదు మీ ఇక్కడ కల్చరే లేదు ఇక్కడ పాపం కోవటోళ్ళ పిల్లలను మాలమాధిగోదం చేసుకుంటారు కానీ ఒక్క మారువడ పిల్లని ఎవరన్నా చేసుకురా బ్ర అది చేసుకొని ఇచ్చిర్రా అంత వాళ్ళ కల్చర్ వేరే వాళ్ళ నాటకాలు వేరే వారి దాండియా వేరే వారి కథలే వేరే మిత్రురా ఇటువంటి దుర్మార్గమైనటువంటి ఇది ఒక్కటే మనం ఇక్కడ ఈ ఉద్యమాన్ని రేపు భారతదేశం విస్తరించవచ్చు ఎందుకంటారంటే ఆడియన్స్ ఓ బ్యాక్ రాకపోవాలి అంటే మన మనవాసం ఓబ్యాక్ రాకపోవాలి ఇది ఇక్కడ మొదలైన తెలంగాణ పిడమడి పిడమడితిరావి మా కాచమన మొదలు పెట్టినటువంటి ఇటువంటివి ఇవన్నీ కూడా భారతదేశం ఎవడైతే దోట్లు దొంగతనం చేస్తున్నాడో ఎవడైతే ఈ దేశాన్ని బలవంతంగా భాషలు రుద్దుతున్నారో త్రిభాషా సూత్రాన్ని నాశనం చేసి ఈరోజు మరి ఒక సంస్కృతాన్ని మీద రుద్దాలని చూస్తురో దక్షిణ భారతదేశాన్ని నాశనం చేయాలని చూస్తున్నో వాళ్ళకు ఖబర్దారుగా మన ఉద్యమం సాగాలని దానికి అండంగా ఉంటుంది థ్యాంక్ యూ